నమస్తే అందరూ, ధన్యవాదాలు. ఇది లడ్డు వేలం పాటలో సందర్భంగా మనం ఇక్కడ పెట్టాము.
చావలి గ్రామంలో వేంచేసినటువంటి గ్రామ దేవతైనటువంటి శ్రీ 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 గోగులమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణం వద్ద ఉన్నటువంటి పురవేదికపై ఏడాదికొక్కసారి ఆ యొక్క గణములకు అధిపతి ఆ గణనాథుని స్మరించు
బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో సోమరౌతు కోటయ్య సోమరౌతు కోటయ్య గారు ఈ లడ్డు వేలం పాటలో పాల్గొని ఈ లడ్డుని దక్కించుకున్నారు.
సారి ఆ యొక్క గణములకు అధిపతి ఆ గణనాథుని స్మరించుకుని అత్యంత వైభోగంగా పూజలు నిర్వహించు
దక్షిణ బజారు, చావలి గ్రామము, రాముల వారి గుడి దగ్గర, వేమూరు మండలం, బాపట్ల జిల్లా. మరొకసారి అడ్రస్.
సోమవారం
శ్రేష్ఠ గారు సాంబయ్య గారు అబ్బాయి సోమరౌతు కోటయ్య గారు ఈ లడ్డులో వేలం పాటలో పాల్గొని లడ్డును దక్కించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కాచి కాపాడవలసిందిగా ఆ మహాగణపతిని వేడుకుంటున్నాం.
లడ్డు వేలం పాటకి అందరికీ ధన్యవాదాలు.
సైనిక గురుస్వామి పాట.
వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Please like, share it, subscribe మన ఛానల్ని. Thank you so much. Somarouthu Kotaiah గారు ఈ లడ్డు వేలం పాటలో పాల్గొన్నారు. రాముల వారి గుడి దగ్గర, దక్షిణ బజారు, చావలి గ్రామము, వేమూరు మండలం, బాపట్ల జిల్లా. సోమరౌతు కోటయ్య గారు రాముల వారి గుడి దగ్గర దక్షిణ బజారు వేలం పాటలో పాల్గొని లడ్డుని దక్కించుకున్నారు. వారిని వారి కుటుంబానికి ధన్యవాదాలు. ఫైనల్గా లడ్డుని దక్కించుకున్నారు. వేమూరు మండలము, చావలి గ్రామము, దక్షిణ బజార్, రాముల వారి గుడి దగ్గర సోమరౌతు కోటయ్య గారు లడ్డుని వేలం పాటలు దక్కించుకున్నారు.
ఏడాదికొక్కసారి ఆ యొక్క గణములకు అధిపతి ఆ గణనాథుని స్మరించు.